మహాశివరాత్రి పండుగ అనేది Hindu ధర్మంలో అత్యంత పవిత్రమైన మరియు ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో, అమావాస్యారాత్రి, మార్చి లేదా ఫిబ్రవరి నెలల్లో జరుపుకుంటారు. ఈ రోజు అనేక రీతులలో శివుడు ఆరాధన చేసే రోజు కావడంతో శివభక్తులకు ఇది అత్యంత పవిత్రమైనది. మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత. శివుని ఆరాధన. మహాశివరాత్రి అనేది శివుని పూజా కోసం ప్రత్యేకంగా నిబంధించబడిన రోజు. ఈ రోజు శివుడు పార్వతితో వివాహం చేసుకున్న రోజు అని కూడా చెప్పబడుతుంది. ఈ పండుగ శివుడు తత్వాన్ని, గుణాలను మరియు ఆయన యొక్క అనుగ్రహాన్ని ప్రజలకు అందించడానికి ఒక ముఖ్యమైన దినంగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. మహాశివరాత్రి అనేది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టడానికి గొప్ప అవకాశం. ఈ రోజున శివుని పూజలు, జపం మరియు ధ్యానం చేయడం ద్వారా భక్తులు శరీరాన్ని, మనస్సును శుద్ధి చేసుకుంటారు, తాము పాపాలను క్షమించుకుని ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. ఈ రాత్రి ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన సమయమని భావిస్తారు. శివుని మహిమ. శివుడు శక్తి, విష్ణు మరియు బ్రహ్మతో కలిసి పరమ బ్రహ్మతత్వాన్ని ప్రతిబింబించే ప్రధాన దేవతగా నిలుస్తాడు. మహాశివరాత్రి ఈ పవిత్రమైన రాత్రిలో శివుని తత్వం, శక్తి, మేల్కొలుపు అందించే శక్తిని పురస్కరించుకోవడం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. మహాశివరాత్రి పండుగ ఎలా జరుపుకుంటారు? 1. పూజా ఆచారాలు. ఉపవాసం. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయడం చాలా ముఖ్యమైనది. భక్తులు ఈ రోజు నిండి పూజలో పాల్గొనేందుకు శరీరం మరియు మనస్సు శుద్ధిగా ఉండాలని నమ్మకముంటుంది. వారు గంగాజలంతో శివలింగాన్ని శుద్ధి చేసి పూజలు చేస్తారు. శివలింగ పూజ. శివలింగం అంటే శివుని సార్వజనీనమైన రూపం. భక్తులు శివలింగాన్ని పాలు, పుష్పాలు, పండ్లు, చందనం, నైవేద్యాలు వంటి వాటితో అలంకరిస్తారు. ఈ పూజ ద్వారా శివుని దయ, అనుగ్రహం పొందటానికి ప్రయత్నిస్తారు. కొన్ని ప్రాంతాల్లో పానకాలు, ఉదికిన కూరగాయలు కూడా అర్పిస్తారు. జపం. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు లేదా మరింత ఎక్కువసార్లు జపించడం ఈరోజు ఒక ప్రధాన ఆచారం. దీనివల్ల శివుని మహిమను అందరికీ చేరవేయడం మరియు శాంతి పొందడంలో సహాయపడుతుంది. 2. రాత్రి పూజలు. పూజ యొక్క ముఖ్య ఘట్టం. రాత్రి సమయంలో శివభక్తులు ప్రత్యేకంగా శివలింగంపై పూజలు నిర్వహిస్తారు. మహాశివరాత్రి రాత్రి పూజ చేసే సమయంలో శివుడి కృపకు, శక్తిబలం, శాంతి కలిగేందుకు ప్రత్యేకమైన జపాలు, మంత్రాల పఠనాలు చేస్తారు. ఇది శివుని దయని పొందే ముఖ్యమైన సమయం. తాండవాన్ని ఆరాధించడం. శివుడు తన తాండవ నృత్యంతో ప్రపంచ సృష్టి, సంహారం మరియు పరిపాలన ప్రక్రియలను సూచిస్తాడు. ఈ రాత్రి పూజల ద్వారా భక్తులు ఆత్మ సంబంధం పెంచుకుని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతారు.
3. ప్రముఖ మార్గాలు. శివాలయాల పర్యటన. మహాశివరాత్రి సందర్భంగా శివాలయాలు ప్రతిచోట పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తాయి. అనేక ఆలయాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హవనాలు, కుంభాభిషేకాలు మరియు దీపారాధనలు చేస్తారు. అర్చన మరియు హవన్. శివ ఆలయాలలో హవన్ ద్వారా పూజలు నిర్వహించడం మరింత పవిత్రంగా భావించబడుతుంది. దీనివల్ల శివుని శక్తిని ఆహ్వానించి భక్తులకు శుభదాయక ఫలితాలు కలగవచ్చును. 4. వ్రతం మరియు నిరాహార దినం. మహాశివరాత్రి రోజు చాలామంది భక్తులు నిరాహార వ్రతం పాటిస్తారు. ఈ వ్రతం వారు తమ ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మరియు శివుని పట్ల వారి భక్తిని మరింత బలపరచుకోవడానికి చేపడతారు. మరికొంతమంది శివలింగం ముందు నిలబడి దీపాలు వెలిగించి పూజలను జరుపుతారు. 5. ఆధ్యాత్మిక అనుభవం. మహాశివరాత్రి పండుగ భక్తులను ఆధ్యాత్మికంగా పురోగతిని పొందడానికి ప్రేరేపిస్తుంది. రాత్రిపూట శివభక్తులు ధ్యానం చేసి శివుని యొక్క సత్యరూపం కోసం సాధన చేస్తారు. ధ్యానం ద్వారా వారు తమ మనస్సును శాంతి, ప్రకృతిని అర్థం చేసుకునే స్థితిలో ఉంచుతారు. సమాప్తి. మహాశివరాత్రి పండుగ శివుని ఆరాధన, ఆధ్యాత్మిక పురోగతి మరియు శాంతి సాధనకి ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఈరోజు భక్తులు శివుడి ప్రీతిని పొందడానికి, తనలోని నిగ్రహాన్ని శుద్ధి చేసుకోవడానికి, పాపాలను విముక్తి చేసుకోవడానికి పూజలు మరియు ధ్యానాన్ని చేస్తారు.